అమరవీరుడు పోలీస్ కిష్టన్న విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఆదివారం తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టన్న వర్ధంతి సందర్భంగా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పోలీస్ కిష్టన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం పోలీస్ కిష్టన్న విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అసువులు బాసిన పోలీస్ కిష్టన్న కలలు కన్న ఆశయం నెరవేరిందని, కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందటానికి కృషి చేస్తుందని అన్నారు. అనంతరం గజ్వేల్ మండలం ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు గుంటుకు శ్రీనివాస్, నాచారం దేవస్థానం మాజీ చైర్మన్ కొట్టాల యాదగిరి మాట్లాడుతూ తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టన్నకు ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఘన నివాళి అర్పించడం జరిగిందని, తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష కోసం ప్రాణ త్యాగం చేసిన పోలీస్ కిష్టన్న ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, వారి ఆత్మ బలిదానంతో తెలంగాణ సాకారమైందని ముదిరాజ్ సంఘం పక్షాన వారికి ఘన నివాళి అర్పించి వారి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎలక్షన్ రెడ్డి, మడుపు భూమిరెడ్డి, గాడిపల్లి భాస్కర్, సర్దార్ ఖాన్, నక్క రాములు గౌడ్, కాంగ్రెస్ నాయకులు, ముదిరాజ్ సంఘం నాయకులు కొట్టాల శ్రీను, చింత శ్రీను, గుంటుకు రాజు, మామిండ్ల నాగు, ఇండ్ల కనకయ్య, ఫిషరీస్ డైరెక్టర్ సత్యనారాయణ, ముదిరాజ్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమంలో మన పోలీస్ కిష్టన్న ఉద్యమం ఇంకా వృద్ధుతం ఉద్ధృతం కావాలనే ఆలోచనతోని అతనికి ఉన్న భార్య పిల్లల గురించి కూడా ఆలోచించకుండా తెలంగాణ ఉద్యమం ఏ విధంగా వృద్ధుతం అవుతుంది. ఎందుకంటే అప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో పోలీసు ఉద్యోగం చేసేటోళ్ళు అందరూ కూడా ఆ ఆంధ్ర నాయ ఆంధ్ర అధికారుల దగ్గర ఏ విధంగా నష్టపోతుర్రు, మన తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు వస్తలేవు, మరి నేను చచ్చినా నా పిల్లలకు నా తెలంగాణ వీరుల అందరికి ఉద్యోగాలు వస్తాయి, అదేవిధంగా తెలంగాణ కూడా వస్తుందని ఆశతోని ఆ విధంగా ఆయననే కాల్చుకొని సావడం జరిగింది. ఎందుకంటే నేను చనిపోతేనన్నా గుర్తింపు వచ్చి ఈ ఉద్యమం ఇంకా ఉవ్వెత్తున లేచి తెలంగాణ వచ్చేందుకు నేనన్న నేనన్న కారణం కావాలని ఆలోచనతోని ఆ విధంగా ఆత్మ సమర్పణం చేసుకుంటూ నిజంగా ఇవాళ మనం ఆయన ఆశించిన ఫలాలు ఇవాళ మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన విగ్రహాన్ని ఇక్కడ ఏర్పరుస్తున్నందుకు ఇక్కడ ఈ సభను ఏర్పాటు చేసిన మా ముదిరాజ్ సోదరులను అందరినీ అభినందిస్తూ తప్పక ఆయన విగ్రహావిష్కరణలో మేము కూడా అందరితో పాటు భాగాలు పంచుకొని వాళ్ళకి కావాల్సిన సహకారం కూడా అందిస్తాము. ఎందుకంటే అటువంటి ఉద్యమకారుల్ని మనం అందరు కూడా ఎప్పుడు కూడా గుర్తుంచుకునే విధంగా ఆయన విగ్రహం ఉంటే రేపు రాబోయే కాలానికి ఆ పిల్లలకు కూడా రేపు మన రాష్ట్రం బాగుండాలి, తెలంగాణ బాగైతే మా ఉద్యోగాలు, మా నీళ్లు, మా విధులు విధులు అనే విధంగా ఉన్నాం కాబట్టి ఎప్పుడు కూడా ఆ కిష్టయ్య స్మృతిలో మనం అందరం కూడా ఉండి ఆయన ఆశయాలు నెరవేర్చే విధంగా మనం ప్రయత్నం చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.
ఈరోజు పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఈరోజు వారి వర్ధంతిని వివిధ పార్టీల నాయకుల ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఈ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు మనందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో మలిద మలిదశ ఉద్యమకారుడైనటువంటి పోలీస్ కిష్టయ్య మరి ఆ రోజు తెలంగాణ వస్తుందో రాదో అనే మీమాంసలో ఉన్నప్పుడు మరి తెలంగాణ నా చావుతోనండా నేను ఒక స్ఫూర్తి కావాలి తెలంగాణ ఉద్యమకారులకు అనే ఒక నిర్ణయంతో తన సర్వీస్ రివాల్వర్తోని కాల్చుకొని చనిపోయినటువంటి ఒక గొప్ప ఉద్యమకారుడు పోలీస్ కిష్టయ్య. మరి అలాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారులు ఎంతో మంది ఉవ్వెత్తున ఎగిసిపడి తెలంగాణ రాజ రాష్ట్రాన్ని సాధించుకున్న సంగతి మనందరికీ తెలుసు. అలాంటి గొప్ప వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకుంటూ వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ఇక్కడికి వచ్చి వారి వర్ధంతిలో పాల్గొనడం నిజంగా చాలా సంతోషకరము. అదేవిధంగా పోలీస్ కిష్టయ్య ఆ రోజు ఒక ముదిరాజే కాదు, తెలంగాణ ఉద్యమకారుడు, ఏ కులానికి మతానికి అతీతంగా ఆ రోజు ఉద్యమం నిర్వహించాలి అనే ఉద్దేశంతో కులాలకు మతాలకు అతీతంగానే వర్ధంతిలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ విగ్రహ ప్రతిష్టలో మరి అందరూ సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, తల వంచి నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఈరోజు గజ్వేల్ పట్టణం, గజ్వేల్ నియోజకవర్గం మండల కేంద్రంలో తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు, మొట్టమొదటిసారిగా తెలంగాణ ఉద్యమంలో అమరుడు అమరుడు అయి అసువులు బాసినటువంటి మన తెలంగాణ తెలంగాణ ముద్రా ముద్దుబిడ్డ తెలంగాణ కిష్టయ్య ముదిరాజ్ విగ్రహం ఏర్పరచుకోవడం, దానికి మన ప్రియతమ నాయకులు తూంకుంట నర్సారెడ్డి గారు విగ్రహ తోడ్పాటు కృషి చేయడం ఎంతో అభినందనీయం. అలాగే ఈరోజు గజ్వేల్ పట్టణంలో స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు, అలా అలాగే తెలంగాణ ఉద్యమంలో అసూలు బాసినటువంటి అమరవీరుల విగ్రహాలు కూడా అన్నగారి ఆధ్వర్యంలో నెలకొల్పినందుకు కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మలిక మలిదశ పోరులో మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అయినటువంటి కామారెడ్డి నియోజకవర్గం చెందినటువంటి తెలంగాణ పోలీస్ కిష్టయ్య ముదిరాజు గారు తెలంగాణ ఉద్యమం ఉద్యమంలో కీలకంగా పాత్ర పోషించారు. ఇక తెలంగాణ రాదనే ఉద్దేశంతో తన భార్య పిల్లలను సైతం లెక్క చేయకుండా తను తన తుపాకీ సర్వీస్ తుపాకీతో కాల్చుకొని వీరమరణం పొంది అసులు బాసి మన తెలంగాణ ఎందరో ఉద్యమకారులు అతను కూడా కీలక పాత్ర పోషించినందుకు మేము ఎంతో గర్విస్తున్నాము. అతని విగ్రహానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు, మా యొక్క ముదిరాజ్ బంధువులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జోహార్ కిష్టన్న.